జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవోపాస్మహే. ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. మనము ఈ వీడియోలో సెప్టెంబర్ నెల ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ మాస ఫలితాల్లో ముఖ్యంగా రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలు ప్రముఖమైన పాత్రను వహిస్తాయి. ఆ గ్రహాలు ఏ స్థానాలుంటే శుభ ఫలితాలు ఇస్తాయి, ఏ స్థానాలుంటే అశుభ ఫలితాలు ఇస్తాయి అన్న దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం అనేది సాంప్రదాయం. సూర్యుడు 3, 6, 10, 11 రాశిలో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వేరువేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలైతాయో గమనించి వానికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశిలో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్లు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికంగా ఉంటుంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరము అవుతాయి. 3, 6, 11 రాశుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి 4, 7, 8 రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోకి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూలమైన ప్రదేశాల్లో ఉన్నప్పుడు, అంటే వ్యతిరేక స్థానాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. ఎక్కువగా నష్టాలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు అనేవి ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది. శారీరక చైతన్యం తగ్గిపోయే అవకాశాలు, సూచనలు కూడా ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు పెరుగుతాయి. బుధుడు 2, 4, 6, 8, 10, 11 స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారీత్యా అనుకూలంగానే ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానంలో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసికమైన వ్యవహారాలు, ఆకర్షణలలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. శరీరంలో హార్మోన్ల లోపాలు అనేవి ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో 6, 7, 10 రాశుల సంచారం మాత్రం చాలా లోపమైనది. 6వ స్థానం సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలకు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాసమే. మనము సెప్టెంబర్ నెల మాస ఫలితాలు తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు వృశ్చిక రాశి వారి యొక్క మాస ఫలితాలు తెలుసుకుందాం. రవి యొక్క ఫలితాలు. వృశ్చిక రాశి వారికి రవి సెప్టెంబర్ 1 నుంచి 16 వరకు 10వ స్థానంలోను, సెప్టెంబర్ 17 నుంచి 30 వరకు లాభస్థానంలోనూ సంచరిస్తున్నాడు. 10వ స్థానంలో రవి చలనం అంటే 10వ స్థానంలో రవి సంచరిస్తున్నప్పుడు మిక్కిలి అనుకూలమైన ఫలితాలను ఇస్తాడు. కర్మసిద్ధి, ధనలాభము, ఆరోగ్యం, అధికారుల యొక్క ప్రసన్నత, బంధు సాఖ్యత, రాజదర్శనము, మిత్రులతో సత్కాలక్షేపము, మనోల్లాసమైన సంభాషణ, కార్యసిద్ధి, ఉద్యోగ ప్రాప్తి, వ్యాపార అభివృద్ధి, సంపదలు, జయము, వాంఛిత సిద్ధి, గౌరవం, అధికారుల ఆదరణ, అభివృద్ధి, ఉద్యోగంలో ఉన్నత స్థితి కలుగుతుంది. అయితే 10వ స్థానానికి 4వ స్థానం వేదస్థానం అవుతుంది. ఈ స్థానంలో శని యొక్క స్థితి ఉన్నాడు. శని రవి యొక్క కుమారుడు కావున వేద అనేది అంత పెద్దగా ఉండదు. ఈ రాశిలో 100% రవి శుభ ఫలితాలు ఇస్తాడు. అంతేకాకుండా ఈ రాశిలో రవి రజతమూర్తిగా ఉంటున్నాడు. అంటే ఒక పాపగ్రహం అనేది రజతమూర్తిగా ఉంటే శుభ ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. తర్వాత 17 నుంచి 30 వరకు 11లో సంచారం చేస్తున్నాడు. అంటే లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇది కూడా మంచి శుభస్థానమే. అనేక రకాలైన లాభాలుంటాయి. వివాహ శుభకార్యాలు, ఆనందము, ఉత్సాహము, రుచికరమైన ఆహారం లభిస్తుంది. గౌరవ మర్యాదలకు ఎలాంటి లోట్లు ఉండదు. సంపద, ఉన్నత పదవి, జయము, సంతానం ద్వారా సుఖం అనేది లభిస్తుంది. ఈ స్థానం రవికి సమక్షేత్రం కావడం వల్ల ఈ రాశిలో రవి లోహమూర్తిగా సంచరిస్తూ ఉండడం వల్ల కేవలం 50% మాత్రమే శుభ ఫలితాలు జాతకుడు పొందే అవకాశం ఉంది. తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. వృశ్చిక రాశి వారికి కుజుడు సెప్టెంబర్ 1 నుంచి 30 వరకు అంటే నెల మొత్తం కూడా అష్టమంలో సంచారం చేస్తున్నాడు. కుజుడు జన్మరాశి నుంచి 8వ రాశిలో సంచరించే కాలంలో స్థిర చిత్తత, స్థిర నివాసం అనేది ఉండదు. వ్యర్థ సంచారం చేస్తాడు. అనారోగ్యం అనేది కలుగుతుంది. తీవ్ర అనారోగ్యం జరుగుతుంది, తీవ్రతరం కూడా అవుతుంది. శస్త్రచికిత్సకు కూడా గురి కావచ్చు, అంటే ఆపరేషన్ జరిగే అవకాశం కూడా ఉంది. రుణ బాధలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఆదాయం కన్నా ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. అనుకున్నవి సాధించలేక బాధపడవలసి వస్తుంది. ప్రతిదీ చేతికి అందినట్టుగా అంది దూరం అవుతూ ఉంది. కలత్రానికి అనారోగ్య సమస్య అనేది ఉంటుంది. ఇందులో ఒక 70% చెడు ఫలితాలు జరిగే అవకాశాలు అనేవి ఉన్నాయి. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. వృశ్చిక రాశి వారికి బుధుడు సెప్టెంబర్ 1 నుంచి 4 వరకు అంటే 4 రోజులు 9వ స్థానంలోను, తర్వాత సెప్టెంబర్ 5 నుంచి 23 వరకు 10వ స్థానంలోను, తర్వాత సెప్టెంబర్ 24 నుంచి 30 వరకు లాభస్థానంలో సంచరిస్తున్నాడు. బుధుడు 9వ స్థానంలో అశుభ ఫలితాన్ని ఇస్తాడు. అవి ఈ విధంగా ఉన్నాయి. కీర్తి భంగం కలగడం, విఘ్నాలు కలగడం, సోమరితనము, పిత్త వ్యాధులు కలగడం, ఇతరులకు అపకారం చెయ్యాలి అనే ఒక ఆలోచన రావడం జరుగుతాయి. 10వ స్థానంలో ఏ ఉన్నత పదవులు సంఘంలో గౌరవాన్ని అందిస్తాయి. అంటే 4 రోజుల తర్వాత అంటే 5వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు 10వ స్థానంలో సంచరిస్తున్న సందర్భంలో ఉన్నత పదవులు అనేది పొందుతారు. సంఘంలో గౌరవాన్ని పొందుతారు. శత్రువులు అణిగిమణిగి ఉంటారు. సేవక పరిజనుల యొక్క సహాయ సహకారాలు అనేవి లభిస్తాయి. ఆధ్యాత్మిక చింతన, సాంప్రదాయాల పట్ల గౌరవం ఉంటుంది. ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా క్రమ పద్ధతిలో చేస్తారు. ఆనందానికి పరిమితి అనేది ఉండదు. అన్నింటా విజయమే చేకూరుతుంది. ఈ 10వ స్థానానికి వేదస్థానమైన 7లో గురుడు స్థితి చెంది ఉండడం వల్ల ధనలాభము, వ్యాపార లాభం, బంధుమిత్రులతో సుఖజీవనం, కొత్త ప్రయత్నాలు అనుకూలించడం వంటి జరుగుతాయి. ఇందులో ఒక 70% శుభఫలితాలు జాతకుడు పొందుతాడు. ఎందుకంటే ఈ రాశిలో బుధుడు రజతమూర్తిగా ఉంటున్నాడు. 11వ స్థానంలో ఏ గ్రహం ఉన్నా కూడా శుభఫలితాలే వస్తాయి. అంటే 24 సెప్టెంబర్ 24 నుంచి 30 వరకు 11వ స్థానంలోకి సంచరిస్తూ ఉన్నాడు. అన్ని రకాలుగా లాభాలు కలుగుతాయి. కానీ ఈ 11వ స్థానానికి వేదస్థానం ఏంటి? 12వ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల వేదాంత గోష్ఠి, వైరాగ్యము, చోరభీతి, జ్వరపీడ, మందులు వాడడం లాంటి వ్యతిరేక ఫలితాలు కూడా పొందుతారు. కాబట్టి ఇందులో ఈ స్థానంలో బుధుడు 50% శుభఫలితాలు పొందే అవకాశం అనేది ఉంది. తర్వాత గురుడు యొక్క ఫలితాలు. వృశ్చిక రాశి వారికి గురుడు ఈ నెల మొత్తం కూడా సప్తమంలో సంచరిస్తూ ఉన్నాడు. జన్మరాశి నుంచి గురుడు సప్తమ రాశిలో సంచరించే కాలంలో గౌరవ మర్యాదలు, బహుమతులు, ఉన్నత పదవులు పొందడం అనేది జరుగుతుంది. విద్యా వ్యాసంగాల్లో పురోభివృద్ధి ఉంటుంది. ఊహించని ధనాదాయం ఉంటుంది. మంచి వస్తువాహన సంపద, గృహ నిర్మాణాలు పనులు జరుగుతాయి. నాలుగు వైపుల నుంచి రాబడి అనేది ఉంటుంది. వివాహాది శుభకార్యాలు, తీర్థయాత్రలు చేయడం ద్వారా కొంచెం డబ్బులు అనేది ఖర్చు చేస్తుంటారు. పుణ్యక్షేత్రాల సందర్శన చేస్తారు. ఇతరుల నుంచి మంచి సహాయం అనేది లభిస్తుంది. ఈ రాశిలో గురుడు 50% శుభ ఫలితాలు మాత్రమే ఇస్తాడు. ఎందుకంటే గురుడు ఈ రాశి వారికి తామ్రమూర్తిగా సంచరిస్తున్నాడు కాబట్టి. తర్వాత శుక్రుడు యొక్క ఫలితాలు. వృశ్చిక రాశి వారికి శుక్రుడు సెప్టెంబర్ 1 నుంచి 18 వరకు 11వ స్థానంలో సంచరిస్తున్నాడు. తర్వాత 19 నుంచి 30 వరకు 12వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. జన్మరాశి నుంచి 11వ ఇంటిలో సంచరించే కాలంలో మంచి ఫలితాలను ఎదురు చూడవచ్చు. అన్నీ అనుకోని వాటికి అనుకున్న రీతిలో నిర్వహించే సామర్థ్యం అనేది ఉంటుంది. అంటే ఏదనుకున్నా కూడా అది సాగుతుంది. ధనాదాయం బాగుంటుంది. అన్ని విధాలుగా నైపుణ్యం ప్రదర్శిస్తారు. భార్యామూలక సహాయ సహకారాలు అంది వస్తాయి. ఊహించని రీతిలో ధనాదాయం బాగుంటుంది. ధైర్య సాహసాలు ప్రదర్శించి ఉత్తములు అనిపించుకుంటారు. ఇతరులకు మేలు చేయడం ద్వారా లాభం పొందడం అనేది జరుగుతుంది. శుక్రుడు 12వ రాశిలో సంచరించే కాలంలో శారీరక సంసారిక సుఖాలను మెండుగా అందిస్తాడు. నూతన వస్త్రాభరణ ప్రాప్తి అనేది జరుగుతుంది. ఉన్నత పదవులను పొందే అవకాశం ఉంది. తన చుట్టూ ఉన్న వారితో గొడవలు పడకుండా ఉండడం అనేది చాలా మంచిది. మంచి వాహన యోగంతో పాటుగా అధిక ఖర్చులు కూడా ఉంటాయి. అంటే ఈ రెండు స్థానాల్లో సంచరించే సమయంలో అంటే ఈ రాశి వారికి శుక్రుడు శుభ ఫలితాలనే ఇస్తాడు. ఎందుకంటే ఈ స్థానంలో శుక్రుడు సువర్ణమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. తర్వాత శని యొక్క ఫలితాలు. శని వృశ్చిక రాశి వారికి ఈ నెల మొత్తం కూడా 4వ స్థానంలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుండి 4వ స్థానంలో సంచరించే సమయంలో శని అసలు మంచి ఫలితాలని ఇవ్వడు. వారసత్వంగా వచ్చిన ఆస్తులను అమ్ముకోవడం, విదేశాలకు వెళ్ళడం, అధికారుల ఆగ్రహానికి గురి కావడం, అత్యధికంగా ఖర్చులు చేయడం, కుటుంబ సభ్యులతో గొడవలు కావడం, గుండె జబ్బు, కీళ్ళ నొప్పులు, పశువుల వలన కీడు, అవమానాలు జరగడం, అపనిందలు జరుగుతాయి. ఇది 4వ స్థానం అనేది సుఖస్థానం కాబట్టి అన్ని విధాలుగా సుఖాలకు అనేది చేటు అనేది ఉంటుంది. జీవితంలో ఏదో ఒక లోపం అనేది ఉంటుంది. కానీ శనికి ఈ స్థానం మూల త్రికోణ కావడం చేత మరీ అంతగా చెడు ఫలితాలు అన్నవి అందకపోవచ్చు. తర్వాత రాహు యొక్క ఫలితాలు. వృశ్చిక రాశి వారికి రాహు ఈ నెల మొత్తం కూడా 5వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. సంతాన సౌఖ్యలోపము ఏర్పడుతుంది. మనశ్శాంతికి భంగం అనేది ఏర్పడుతుంది. ఇది పంచం అనేది పుత్రస్థానం కాబట్టి పుత్రులతో వినోదాలు ఏర్పడతాయి. భోజన సౌఖ్యం అనేది కూడా ఉంటుంది. వీటితో పాటుగా అతి తక్కువగా అనుకూల ఫలితాలు పొందే అవకాశం ఉంది. కారణం ఏంటంటే 5వ స్థానానికి వేద స్థానమైన 11లో కేతువు స్థితి ఉండడం వల్ల కొంత వేదాంతపరమైన గోష్ఠి, వైరాగ్యము, దొంగల భయము, మృగబాధ, జ్వరపీడ, మందులు వాడడం లాంటివి జరిగే అవకాశం ఉంది. ఇందులో ఒక 70% శుభఫలితాలు పొందుతారు. ఎందుకంటే ఈ రాశి వారికి రాహు తామ్రమూర్తిగా ఉన్నాడు కాబట్టి. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. కేతువు వృశ్చిక రాశి వారికి ఈ నెల మొత్తం కూడా 12వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. 12వ స్థానంలో సంచరించడం వల్ల దారిద్రము, ధననాశనం కావడం, నేత్రాలకు సంబంధించిన వ్యాధులు రావడం, శత్రు భయము ఉంటుంది. అన్ని కార్యాలకు విఘ్నాలు ఏర్పడతాయి. ఏ పనులు కూడా జరిగే అవకాశాలు చాలా ఉంటాయి. స్థాన చలనం కలుగుతుంది. అంటే ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళి అక్కడ ఉద్యోగం చేయాల్సిన పరిస్థితులు అనేవి ఉంటాయి. రావాల్సిన లాభాలకి ఆటంకాలు అనేవి ఏర్పడతాయి. అనవసరమైన ప్రయాణాలు వంటివి జరుగుతాయి. ఇక ఇందులో ఉన్న నక్షత్రాలు ఏంటి? విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. విశాఖ అనేది గురువు యొక్క నక్షత్రం, అనురాధ అనేది శనికి, జ్యేష్ఠ అనేది బుధుడికి సంబంధించిన నక్షత్రం. కాబట్టి వృశ్చిక నక్షత్రానికి, వృశ్చిక రాశికి అధిపతి కుజుడు కాబట్టి ఈ జాతకులు కుజుడికి రెమెడీస్ చేసుకోవాలంటే ప్రతి మంగళవారం కూడా కుజుడికి సంబంధించిన, అంటే కుజుడు నరసింహస్వామి పూజ చేసుకున్నా కూడా ఫలితాలు మంచిగా ఉంటాయి. కాబట్టి కరావలంబ స్తోత్రాన్ని పారాయణం చేసుకోవాలి. మరియు ప్రతి మంగళవారం నరసింహస్వామి గుడికి వెళ్ళి అక్కడ అర్చన చేయించుకుంటే మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. మరియు ఇందులో ఉన్న నక్షత్రం ఏదంటే విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. విశాఖ గురువు యొక్క నక్షత్రం కాబట్టి గురువుకు సంబంధించిన దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠనం చేసుకున్నా కూడా చాలా మంచిది. అంటే గురువారం దక్షిణామూర్తి స్తోత్రం. తర్వాత ఉన్న ఇంకో నక్షత్రం ఏంటంటే అనురాధ. అనురాధ అంటే శని. శని కాబట్టి వెంకటేశ్వర స్వామికి ప్రతిరోజు కూడా సుప్రభాతం చదువుకుంటే కూడా చాలా మంచిది. 7 శనివారాల వ్రతాన్ని ఆచరిస్తే కూడా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి ఎవరు? బుధుడు. కాబట్టి వీరు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేసుకున్న మరియు గణపతికి పూజ చేసుకున్నా కూడా చాలా మంచిది. మరియు ప్రతి బుధవారం బుధహోర సమయంలో నవగ్రహ ప్రదక్షిణ చేసుకోవడం, ఆవుకి పచ్చగడ్డిని ఆహారంగా తినిపించడం, బుధవారం రోజున ఆకుపచ్చ వస్త్రాలు ధరించినా కూడా ఈ నక్షత్ర జాతకులకి మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ఆ నక్షత్రాధిపతికి మరియు రాశాధిపతికి సంబంధించిన రెమెడీస్ అనేవి చేసుకున్నట్లయితే వీరికి ఉత్తమమైన ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఉంది. జై శ్రీమన్నారాయణ.